నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈ రోజైతే ఆంజనేయ స్వామి గురించి అయితే కొన్ని మాటలు మాట్లాడుకుందాం. నేను మంగళవారం ఉపవాసం బట్టి దాదాపు ఐదు ఆరు సంవత్సరాలు అవుతుందండి. కొంతమంది ఆడవాళ్ళు మంగళవారం ఉపవాసం ఉండొద్దు అన్నారు, కానీ నా మనసు కనిపించింది కాబట్టి నేను మంగళవారం ఉపవాసం అయితే స్టార్ట్ చేశాను. ఉపవాసం స్టార్ట్ చేసిన కొన్ని రోజులకి ప్రతి మంగళవారం లేదా శనివారం కలలో కానీ ఇంటి ముందు కానీ ఖచ్చితంగా కోతులు కనబడేవండి. అలాగే ఒకరోజు నాకు కలలో కోతి కనిపించింది. అది కూడా ఎలా అంటే, ఆ కోతి ఇంట్లోకి రావడానికి ట్రై చేస్తుంటే నేను అడ్డుగా నిల్చొని లోపలికి రాణించలేదు. అట్లా చాలాసేపు అయింది. తర్వాత నేను డోర్ పెట్టేసుకొని లోపలికి వచ్చేసిన. నేను లోపలికి వచ్చేసరికి కోతి చైర్లో కూర్చొని ఉన్నదండి. అయితే నేను షాక్ అయినా, అదేంది నేను తలుపేసినా కదా, నువ్వు ఎట్లా లోపలికి వచ్చినావు అని నేను కోతినే అడిగిన కలలో నుండి. అయితే ఆ కోతి నాతో అంది కదా, నువ్వు డోర్ వేసినంత మాత్రాన నేను లోపలికి రాలేనా, నేను అనుకుంటే ఎలాగైనా వస్తా అని చెప్పి ఒక చిన్న పాపనైతే తీసుకుంది. ఆ చిన్న పాప ఎవరో తెలియదు, అంటే అప్పుడు మా చైతు లేడు. అలా కల వచ్చిందండి. ఆలోపే మళ్ళీ మెలకువ వచ్చేసింది. ఇక వెంటనే నేను మా ఓనర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగిన, అంకుల్ నాకు ఇట్లా కల వచ్చింది అని చెప్పి. ఆ అంకుల్ని ఎందుకు అడిగినా అంటే, అంకుల్ వాళ్ళు ఏజ్లో చాలా పెద్దోళ్ళు, అలాగే బాగా భక్తులు అన్నట్టు. ఏదన్నా చిన్న చిన్న ఏదైనా ఉంటే అంకుల్ వాళ్ళ సజెషన్ తీసుకునేదాన్ని. అలాగే వెంటనే పోయి అడిగితే అంకుల్ ఏం చెప్పాడో తెలుసా, మీరు షాక్ అయిపోతారు. ఆయన కూర్చున్న ప్లేస్ నుంచి నా దగ్గరికి వచ్చి సెకండ్ ఇస్తున్నాడు. నేను ఒకటేసారి షాక్ అయినా, ఏమైంది అంకుల్ అని. కోతులు ఎవరికైనా కలలో వస్తాయి, కానీ మాట్లాడినట్టు రావు, కరిసినట్టో వెనకాల పడ్డట్టో అట్లా వస్తాయి కానీ మాట్లాడినట్టు రావు. నువ్వు మాట్లాడినట్టు నీకు వచ్చిందంటే నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే, ఎందుకంటే నీకేదో ప్రమాదం జరగబోయింది, కోతి రూపంగా వచ్చి నిన్ను కాపాడింది దేవుడు అని చెప్పిండు. నువ్వు అసలు మంగళవారం ఉపవాసం అసలు ఆపేయకు భవాని అని చాలా స్ట్రాంగ్గా చెప్పిండు. అబ్బా, నేనైతే ఎంత సంతోషపడ్డానో అసలు చెప్పలేనండి. అదే సంతోషంతో దేవుని మనసులో గట్టిగా తలుచుకున్నానండి. తర్వాత ఎప్పుడైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నాకు మంగళవారం సొల్యూషన్ వచ్చేదండి. అంటే అది మనీ పరంగా కానీ, లేదు అంటే ఏ విషయంలోనైనా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు సొల్యూషన్, కనీసం నేను ఆ రోజు బాధపడుతున్న మంగళవారం రోజు అంటే సంతోషంగా ఉండేలాగా ఒక్క వార్త అయినా వింటా. అది నేను ఉపవాసం స్టార్ట్ చేసిన కాడ నుంచి మొదలు ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుందండి. అదొక నమ్మకం నాకు. మాకు ఒక పాప పుట్టిన తర్వాత ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీకి టైం తీసుకుందాం అనేసి కొన్ని మెడిసిన్ వాడడం అయితే జరిగింది. దానివల్ల నాకు మళ్ళీ తొందరగా ప్రెగ్నెన్సీ అనేది రాలేదు. ఆల్మోస్ట్ మేము ఇక ఇంకా ప్రెగ్నెన్సీ నాకు రాదు అనేది ఫిక్స్ అయిపోయినా కొంతమంది నన్ను ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు ఎందుకులేండి, కానీ ఎవరికైనా బాగాలేదు, ఎవరమన్నా బాగాలేదు అంటే ఇంకా వాళ్ళు ముందే ఉంటారు కదా చిచ్చులు పెట్టడానికి. ఎందుకంటే నేను చిన్నప్పుడు నాన్న ప్రేమ కానీ అలాగే అన్న తమ్ముడు ప్రేమ కానీ పొందలే కాబట్టి కనీసం ఒక కొడుకుంటే వాడి రూపంలోనైనా తీసుకుందాము ప్రేమని అని అనుకున్నాను. అది కూడా నాకు దొరకలేదు అని చాలా బాధపడేదాన్ని.
ఇంకా నా లైఫ్లో అద్భుతమైన విషయం ఏదన్నా ఉంది అంటే మా చైతు బాబు కడుపులోకి రావడమే. ఎందుకు అద్భుతం అంటున్నా అంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పర్సెంట్ మేము ఫిక్స్ అయిపోయినాం నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ రాదు అని. నేనే కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇంకా నీకేం ప్రెగ్నెంట్ అవుతుంది రాదు అని ఎగతాళి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఒక మంత్ నేను మర్చిపోలేని మంత్, అది నాకు కన్ఫర్మ్ అయిన మంత్ అన్నట్టు. అది కూడా నేను మంగళవారం రోజే టెస్ట్ చేసుకున్నా. ఆ సంతోషాన్ని నేను ఎవరితో షేర్ చేసుకోవాలో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ రోజు నేను ఒక్కదాన్నే ఉన్నా. ఎవరికి ఫోన్ చేయాలా ఏంటి అనేది నాకు అసలు పిచ్చిలేసింది. ఫస్ట్ అయితే నా ఫ్రెండ్కి ఫోన్ చేసిన, చేసి విషయం చెప్పిన, అది మస్తు హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత మా హస్బెండ్కి చెప్పిన, ఎందుకంటే తను ఊరికి వెళ్ళాడు, ఊరు నుంచి వచ్చినాక చెప్పిన. అప్పటి వరకు నాకు ప్రాణం ఆగలే, అందుకే మధ్యలో ఫస్ట్ నా ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్పేసిన. ఇంకా నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ క్లారిటీ అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పినాం. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదొక హ్యాపీనెస్ అండి నా లైఫ్లో. మళ్ళీ బాబు పుడతాడా పాప పుడతాడా అదో టెన్షన్. ఓకే, బాబు పుట్టినా పాప పుట్టినా ఓకే, కానీ నాకు మనసులో మాత్రం బాబు కావాలన్న ఆశ బాగుంది. ఎందుకంటే చెప్పినా కదా, అన్న తమ్ముడు నాన్న ఎవరి ప్రేమకు నేను నోచుకోలే కాబట్టి కనీసం బాబులో అయినా అన్నీ చూసుకోవాలనుకున్నా. అన్నట్టుగానే నా నైన్ మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి. హాస్పిటల్కి నార్మల్గా చెకప్ కోసం వెళ్ళినా పెయిన్స్ ఏం రాలేదు. ఆ డాక్టర్ ఈరోజు నీకు ఖచ్చితంగా సర్జరీ చేసేయాలి అని అన్నది. అది కూడా మంగళవారమే. మంగళవారం రోజే నా బంగారు కొండ పుట్టిండు. డాక్టర్ నాకు ముందు నుంచే తెలుసండి. అయితే బాబు పుట్టగానే వెంటనే భవానీ మంగళవారం రోజు మంచి అంజన్న స్వామి లాంటి బాబు పుట్టిండు నీకు, ఇంకా నీ కష్టాలన్నీ పోతాయి అని అన్నది. ఆ మాట అయితే నాకు ఇంకా చెవులల్లో ఉందండి. ఆ డాక్టర్ అట్లా అనడం ఫుల్ అంటే ఫుల్ సంతోషపడ్డా. అసలు నాకు మత్తు ఎక్కలే, ఆ హ్యాపీనెస్లో మత్తు కూడా ఎక్కలే కావచ్చు నాకు, అట్లా అయిందండి. ఇంకా చిన్నోడికి అలాగే ఇక్కడ నుదుట పైన నామం లాగా వచ్చిందండి. ఇక్కడ బోను కొంచెం ఇట్లా సేమ్ ఆంజనేయ స్వామి బొట్టు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. కొన్ని రోజులకి హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించాం. డాక్టర్ అన్నాడు దాంట్లో ఏం ప్రాబ్లం లేదు మరి తగ్గిపోతుంది అనేసి చెప్పిండ్రు. తర్వాత మేము మెల్లిమెల్లిగా కాటుక బొట్టు పెడతాం కదా పిల్లలకి, కాటుక పెడితే అక్కడ మొత్తం ఇట్లా ర్యాషెస్ లాగా అయ్యేది. అదే ఆంజనేయ స్వామి బొట్టు పెడితే అసలు ఏమీ ప్రాబ్లం కాలేదు. ఇంకొకటి ఏంటిదంటే వాడు కూడా ఆంజనేయ స్వామి భక్తుడు అయిండు. జై హనుమాన్ జై శ్రీరామ్ అంటాడు, జై హనుమాన్ అంటాడు. వాడి ఫేస్ కట్ కూడా నాకు కొంచెం ఆంజనేయ స్వామి లాగానే అనిపిస్తుంది. అప్పటి నుంచి ఇంకా ఇంకా నేను ఆంజనేయ స్వామి భక్తిలో మునిగి తేలిపోతున్నాను. అంజన్న స్వామి అనుగ్రహం నా చైతు రూపంలో నాకు ఇచ్చిండని నేను అనుకుంటాను. ఎలాంటి కష్టాలు వచ్చినా ఇంకా నాకు దేవుడే దిక్కు అనుకుని అయితే నేను ముందుకెళ్తుంటాను.
అయిపోయినాయి చపాతీలు. మీతో అయితే ఈరోజు ఆంజనేయ స్వామి గురించి అయితే కొన్ని ముచ్చట్లు మాట్లాడాలనిపించింది. అందుకే ఈ వీడియో మీకు నచ్చిందో నచ్చలేదో నాకు తెలియదు. ఎందుకంటే నేను చేసేది కుకింగ్, చపాతీ చేసినా మీకు అంత మీకు నచ్చేలాగా నేను మాట్లాడినో లేదో నాకు తెలియదు. కానీ కాకపోతే ఆంజనేయ స్వామిని నమ్ముకోవాలి అంటే ఆంజనేయ స్వామిని నమ్ముకోవడం వల్ల నాకు ఇలా జరిగినాయి అని మాత్రం కొన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఏ దేవుడిని నమ్మిన వాళ్ళు ఆ దేవుడి మీద నమ్మకం అంటే మొత్తానికైతే ఏ దేవుడైనా ఏ కులమైనా ఏ మతమైనా దేవుళ్ళని నమ్మడం అనేది ఇంపార్టెంట్. అలా అని నేను చెప్పాను కదా, దేవు గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు ఉంటారండి. దేవుళ్ళని నమ్మడం అనేది ఇంపార్టెంట్. అలా అని నేను చెప్పాను కదా, దేవు గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు ఉంటారండి. దేవుడు నమ్మాలి, మనం కూడా నమ్మాలి, చేసే ఇష్టాన్ని కూడా నమ్ముకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. నా ఫోన్ చాలా ప్రాబ్లం ఉందండి, ఎందుకంటే చైతు పెట్టేసి దాని స్పీకర్ పోగొట్టినట్టున్నాడు. ఎంత కష్టపడ్డా కానీ స్పీకర్స్ పెట్టి మైక్ పెట్టుకున్నా ఏ పెట్టుకున్నా వాయిస్ అయితే మధ్య మధ్యలో స్ట్రక్ అవుతుంది. దానివల్ల పాపం వినే వాళ్ళకి అనిపిస్తుందేమో ఎక్కువ వ్యూస్ అయితే ఏం వస్తాయి అట్లా అని లైక్స్ వస్తలేవు లాంగ్ వీడియో. కానీ లాంగ్ వీడియోస్ చేయడం అయితే మనం ఆపద్దు కదా, ఎప్పటికప్పుడు రీచ్ అవ్వకపోదు. ఎప్పుడో ఒకప్పుడు లాంగ్ లాంగ్ వీడియోస్ అయితే మంచిగా ఫాలోవర్స్ ఉన్నారు, లాంగ్ వీడియోస్కి చాలామంది అభిమానులు అవుతలేరు. సో మనం ట్రై చేద్దాం. ఇప్పుడైతే వేడి చల్లారే లోపల నేను తినేసేయాలి. అన్నీ ఫోటోకి పోసండి బాబు, ఎందుకంటే పైన ఫోటో ఒకటి పెట్టాలి కదా, తమిళ తమ్ములమో తమ్ములమో అంటారు చూడండి, అదైతే పెట్టాలి కదా, దానికోసం అని. నాకు అన్నీ వస్తాయి కానీ ఎందుకు ఒక్కొక్క ఒకటి నాకు రాదండి, ఎంత ట్రై చేసినా రాదు. అది నేను చాలా ట్రై చేసిన అత్తలేదండి నాకు. వీడియో మీకు నచ్చినట్లయితే చపాతీల వీడియో కాబట్టి నేను మాట్లాడిన మాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching.